నల్లమడుగు అనే గ్రామం పచ్చని పొలాలు, చిలిపి పిల్లల అరుపులతో ఎప్పుడూ కిటకిటలాడేది. ఆ గ్రామానికి ప్రసిద్ధి తీసుకురావడంలో పెద్దవారి మానసిక శాంతి, అత్తామామల పరిజ్ఞానం చాలా కీలకం. కానీ అత్తకోడళ్ళ సంబంధం కూడా పల్లె సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. ఈ కథ ద్వారా మనకి అత్తగారు లక్ష్మమ్మ మరియు కోడలు భవానీ మధ్య ఏర్పడిన సంబంధాన్ని తెలియజేస్తుంది. ఇది ఒక కుటుంబానికి సంబంధించిన పల్లెటూరులో జీవనం ఎలా ఉంటుందో తెలియజేస్తుంది. తన భవానీ అయిన నల్లమడుగు గ్రామానికి కొత్త పెళ్లి కానుకల అడుగుపెట్టింది. భవానికి కలలుగూర్చిన జీవితానికి ఇది మంచి ఆరంభం అనిపించింది. కానీ ఆమె అత్తగారు లక్ష్మమ్మకు మాత్రం తన కోడలు కొత్త సంస్కారం, మార్పులు, జీవిత రీతులు అంతగా నచ్చలేదు. లక్ష్మమ్మ సాంప్రదాయాలను గుండెల్లో పెట్టుకుని జీవించేవారు. ఆమె నమ్మే ప్రాథమిక సూత్రం కోడలు అనేది కట్టుబాట్లకు మాత్రమే కట్టుబడి ఉండాలి. భవానీ అయితే తను ఎల్లప్పుడూ పల్లెటూరులో జీవించలేదు. భవానీకి ఎన్నో కలలు కూర్చిన జీవితాన్ని మంచి ఆరంభం చేయాలనుకుంది. కానీ ఆమె అత్తగారు లక్ష్మమ్మకు మాత్రం తన కోడలు కొత్త సంస్కారం, మార్పులు, జీవిత రీతులు తనకి అంతగా నచ్చలేదు. లక్ష్మమ్మ సాంప్రదాయాలను గుండెలో పెట్టుకుని జీవిస్తుంది. ఆమె నమ్మే ప్రాథమిక సూత్రం ఏంటంటే కోడలు కట్టుబడి ఉండాలి.
భవానీ సిటీ జీవితం చూసి వచ్చిన యువతి. ఆడపిల్లలకు స్వేచ్ఛ ఉండాలని భావించే ఆలోచనలు ఆమెకు కావాలని అనిపించేవి. ఈ విరుద్ధ దృక్కోణాలు మా వారి మధ్య చిన్న చిన్న సంఘర్షణకు దారితీశాయి. భవానీ తను ఎప్పుడూ కూడా పల్లెటూరులో నివసించలేదు. అదిగాక సిటీలో నివసించడం వలన తనకి పల్లెటూరు కట్టుబాటులు అంతగా తెలియదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒకరోజు భవానీ వంటగదిలో పనిలో నిమగ్నమై ఉండగా వంటగదిలో ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు తన అత్తగారైన లక్ష్మమ్మ ఒక పెద్ద చీర పట్టుకొని అక్కడి తన దగ్గరికి వస్తుంది. ఆ చీర కట్టుకొని తనకి ఈ విధంగా చెబుతుంది, ఇది మన ఇంటి పూజకు ధరించే చీర, నీకు ఈసారి పూజ చేసే విధానం నేర్పుతాను అని అత్తగారైన లక్ష్మమ్మ కోడలికి భవానికి చెబుతుంది.
అప్పుడు భవానీ ఏమంటుందంటే, అత్తయ్య నవ్వుతూ, అత్తగారు ఈ చీర కట్టడం చాలా కష్టం, మానేసి సల్వార్ ధరించి వస్తా అని సరదాగా తన అత్తగారైన భవానికి అత్తగారైన లక్ష్మమ్మకి చెబుతుంది. అది విన్న లక్ష్మమ్మ కాస్త చిరాకుతో, ఇది మన సాంప్రదాయం, నువ్వు కూడా దీన్ని గౌరవించాలి అన్నారు. భవానీ అత్తగారి కోపాన్ని గమనించి, సరే అత్తయ్య మీ మాట వింటాను అని చెప్పి పెద్ద మనసుతో చీర కట్టడం మొదలుపెట్టింది. ఇంకా పండుగలు పూజల సమయంలో ఆచారాలను గౌరవించడం ఒక కోణమైతే, రెండోసారి వారి మధ్య ఘర్షణ ఫ్యాషన్ విషయంలో చోటు చేసుకుంది. గ్రామంలో ఉత్సవం జరిగినప్పుడు భవానీ అందరికన్నా ప్రత్యేకంగా కనిపించే డ్రెస్సు ధరించబోయింది. కానీ అది పాతబడిన సంస్కారం వ్యతిరేకంగా. అప్పుడు తన అత్తైన, ఈ ఊర్లో అమ్మాయిలు ఎప్పుడూ సాంప్రదాయ దుస్తులే ధరిస్తారు, నువ్వు వాటి నడవడికను పాడు చేస్తావు అని కోపంగా చెప్పింది. భవానీ తడుముకోకుండా, అత్తయ్య సమాజం మారుతుంది, మనం కూడా కాస్త సర్దుబాటు కావాలి, మీ మాటలను గౌరవిస్తాను, కానీ కొత్త ఆలోచనలను కూడా చోటు ఇవ్వాలి అని అర్థవంతంగా సమాధానం అత్తయ్యకు చెప్పింది. లక్ష్మమ్మకి మొదట ఈ వాదనకు సిద్ధం కాలేదు. అప్పుడు తన కొడుకైన, తల్లి మనము కూడా సమయానుసారం మారాల్సిందే, భవానీ మన కుటుంబ గౌరవాన్ని ఎప్పుడూ దెబ్బతీయదు అమ్మా అని తన కొడుకు చెప్పిన మాటలు గుర్తు చేసుకొని ఆలోచించుకుంటూ అర్థం చేసుకుంటుంది. అంతలో కొన్ని నెలల తర్వాత నల్లమడుగు గ్రామంలో సంక్రాంతి పండగ జరగబోతుంది. లక్ష్మమ్మ తాను చేసిన కూరగాయలు, పిండి వంటలు కోడలికి నేర్పాలని ముందుకొచ్చింది. భవానీ కూడా ఇప్పుడు ఆమెను గౌరవిస్తూ, అత్తగారు మీరు లేకపోతే నాకు ఈ పనులన్నీ ఎలా చేయగలం అని చెప్పి గుండె నిండిన ప్రేమను వ్యక్తం చేసింది. ఆ పండుగలో భవానీ సంక్రాంతి ముగ్గు వేసి తన అత్తగారిని అబ్బూరపరిచింది. అత్తగారు ఆ ఆనందంలో కన్నీళ్లు రాల్చి, నువ్వు మా ఇంటి నిజమైన రూపాన్ని తెచ్చావు అని ఆనందంగా తను అనుకుంటుంది. అత్తగారి దృఢ నమ్మకం, కోడలి చేతి సాంకేతిక ఇద్దరిని వేరుచేసే అంశాలైనప్పటికీ వారు తమ హృదయాలని సమతుల్యం చేసుకున్నారు. ఒకరినొకరు మార్గం వీడితే పక్కవారిని అర్థం చేసుకోవడం ఈ ఇద్దరి మధ్య బంధాన్ని బలపరిచింది. పెద్దవారు వారి విలువలను గౌరవించడం, నవతరం వారి ఆలోచనలను అంగీకరించడం ఒక కుటుంబం స్థిరంగా నిలబడేందుకు ఎంత ముఖ్యమో ఈ కథ ద్వారా మనందరికీ తెలుస్తుంది.